ఏమ్మా, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఇక్కడ తెలీదా ఆంధ్రప్రదేశ్లో ఈ రేటింగ్ ఉందని? తెలీదా? అప్పుడు చెవుల్లో దూదులు పెట్టుకుని పడుకున్నావా? పవర్లో లేనప్పుడు అక్కడ కూర్చున్న మహిళలందరూ నిజంగా ఎదురు తిరగాలి ఈరోజు. నాకు అర్థం కాదు. Channel owner Bharathi Reddy, she a lady, she a lady first.
అవును, దాన్ని కనీసం కట్ చేయకుండా దాన్ని యాజ్ it ఈస్గా ఆన్ ఎయిర్కి వదిలేశారు.
ఏమంటే వాళ్ళ అహంభావం ఎంత పీక్స్లో ఉందంటే, she is a lady, ఆవిడెలా అనుకుంటున్నారు అసలు ఇవన్నీ? నాకు అర్థం కాదు. సెక్స్ వర్కర్స్ అవనండి, ప్రాస్టిట్యూట్స్ అవనండి, they are taboo in society, undeniably they are taboo. ఎందుకంటే ఇలాంటి వృత్తి చేయకూడదు. దీనివల్ల మనకి హెచ్ఐవి కానీ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ కానీ చాలా వరకు వెళ్తాయి, జనాల ప్రాణి హాని జరుగుతుంది అండ్ ఒక మ్యారేజ్ వ్యవస్థ విచ్ఛిన్నం అవడానికి రీజన్ అవుతుంది, విచ్చలవిడతనానికి దారితీస్తుంది అన్న అనేక కోణాల విచ్చ చూసుకుంటే కనుక ఇది తప్పు. ఈ పర్టికులర్ విషయాన్ని ఎవ్వరూ కండెమ్ చేయరు.
అవును,
We encourage sex workers, we encourage prostitution అని మాత్రం అను, బట్ ఏ ప్రభుత్వం కూడా అనదు.
ఏ ప్రభుత్వాలు కూడాను
But remember they are women. Exploitation కూడా గురయ్యి ఉండొచ్చు చాలా సిచ్యువేషన్స్లో. సెక్స్ వర్కర్స్ గతిలేని పరిస్థితుల్లో కూడా సెక్స్ వర్కర్స్ అయి ఉండొచ్చు, ప్రాస్టిట్యూట్స్ అయి ఉండొచ్చు.
పొట్టకూటి కోసం తినడానికి కూడా లేకుండా.
పొట్టకూటి కోసం ఆంధ్రప్రదేశ్లో మీ టెన్యూర్లో అమ్మాయిలు గల్లంత అయినప్పుడు, రేపులకు గురైనప్పుడు వాళ్ళనేమంటావు? బోరుగడ్డ అనిల్ నోట్తో చేసింది ప్రాస్టిట్యూషన్ కాదా?